Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. మేము ఈరోజు ఒంగోలులో ఉన్న రంగారాయుడు చెరువు దగ్గరికి వచ్చామండి. రంగారాయుడు చెరువు బయట ఉన్న రోడ్డు అండి ఇదంతా. చూడండి, జనాభా వెళ్తూ ఉన్నారు లోనకి. దాని ఆపోజిట్లో ఉన్న రోడ్డు అండి ఇది. ఆ రోడ్డు మీద బైకులు, ఆటోలు, కార్లు అంతా రద్దీగా ఉంటుందండి. ఇక్కడ బాగా రద్దీగా ఉంటుందండి. చూడండి ఎలా ఉన్నాయి, రద్దీగా ఉన్నది. బస్సులు అన్ని వెహికల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడే గేట్లు ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చాలామంది వెళ్తూ ఉన్నారండి. చూడండి, ఇది రోడ్డు అండి, రంగారెడ్డి చెరువు రోడ్డు అండి ఇది. చూడండి, ఇక్కడ కొంతమంది బల్లల మీద కూర్చొని ఉన్నారండి. ఈ ఏరియాకి చాలామంది ఎంప్లాయీస్ అందరూ వస్తారండి. ఇక్కడ జాగింగ్ చేయడానికి వస్తారండి. మార్నింగ్ ఈవినింగ్ వస్తారండి జాగింగ్ చేయడానికి. చూడండి, ఇదంతా రోడ్డు అండి. పచ్చని చెట్లు ఉందండి. చూడండి, ఇది జిమ్ అండి. దీంట్లో కొంతమంది పిల్లలు, లేడీసు చూడండి, ఇక్కడ జెంట్స్ వీళ్ళందరూ ఇక్కడ జిమ్ చేస్తూ ఉంటారండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేస్తూ ఉంటారండి. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ కొంతమంది జనాభా నిలబడి ఉన్నారండి. వాళ్ళు ఎందుకు నిలబడి అక్కడ చెరువులోకి ఎందుకు చూస్తున్నారంటే, ఈ చెరువులో చేపలు, తాబేళ్ళు ఉంటాయండి. అందుకని వాళ్ళు అక్కడ నిలబడి ఆ చెరువులోకి చూస్తూ ఉన్నారండి. ఒకసారి మనం కూడా చూద్దాం, అసలు చేపలు తాబేళ్ళు మనకు కనబడతాయో లేదో ఒకసారి చూద్దామండి. అగో చూడండి, ఆ నల్లగా తలకాయలు ఎత్తి ఉన్నాయండి, అవి తాబేళ్ళు అండి. చేపలు అయితే మనకు కనపడలేదండి, ఎందుకంటే అవి చాలా లోతులో ఉన్నాయి కాబట్టి మనకు కనబడవండి. చూడండి, చుట్టూరు చెట్లు, పచ్చని చెట్లు, చల్లని వాతావరణం ఉంటుందండి ఇక్కడ. అందుకే చాలామంది ఇక్కడ ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఒక గంట 2 గంటలు కూర్చొని వెళ్తారండి. ఇక్కడ మంచి వాతావరణం కలిగి ఉంటుందండి. ఇక్కడ ఈ చెరువు దగ్గర చిన్నపిల్లలు, పెద్దవారు, జెంట్స్, లేడీస్ అందరూ వస్తారండి ఇక్కడికి జాగింగ్ చేయడానికి, రిలాక్స్ అవ్వడానికి వస్తారండి. సార్ చూడండి ఎలా ఉందో ఆ చెరువు అంతా చూడండి. అదిగో తాబేలు చూడండి ఎలా కనబడుతున్నాయో చూడండి. అవి చూడండి, కొంతమంది వెళ్తూ ఉన్నారు జాగింగ్కి, చిన్నపిల్లలు కూడా వెళ్తూ ఉన్నారండి. చుట్టూరు కంచి వేశారండి, పచ్చని చెట్లు కలిగి ఉన్నాయండి. ఇక్కడ మంచి వాతావరణం కలిగి ఉంటుందండి.
చూడండి ఎలా ఉన్నారు. ఇదంతా రోడ్డు అండి. ఈ రోడ్డు ఇలా గుండ్రంగా ఉంటుందండి. అలా ఆ గుండ్రంగా ఉన్న మొత్తం రన్నింగ్ చేస్తూ ఉంటారండి. చూడండి, లేడీస్ కూడా రన్నింగ్ చేస్తూ ఉన్నారు. అదంతా చెరువు అండి. చెరువు చుట్టూరు కంచె వేశారండి. చెట్లు అన్నీ కలిగి ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎలా వెళ్తా జాగింగ్ చేస్తున్నారు. పచ్చని చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఇక్కడైతే చూడండి, ఇదంతా రోడ్డు అండి. జనాభా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఒక జిమ్ ఉందండి. ఒకసారి ఆ జిమ్లోకి వెళ్ళి చూద్దామండి. అక్కడ చూడండి, పిల్లలు, జెంట్స్ అందరూ ఉన్నారండి. చూడండి, ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారండి. ఇక్కడ కూడా లేడీస్ కూడా జిమ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా చూడండి ఎలా జిమ్ చేస్తూ ఉన్నారు. పచ్చగా ఉందండి. ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారండి. అంటే కొంతమంది జాగింగ్ చేసి కూర్చుంటారు. చూడండి, ఇది ఒక గేట్ అండి. ఈ గేట్ నుంచి కూడా వస్తూ ఉంటారండి. చూడండి, ఇక్కడ దీంట్లో కొంతమంది కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఈ board free mineral water plant అని ఉంది. ఇక్కడ వాటర్ కూడా ఫ్రీగానే ఉంటాయండి. చూడండి, ఇది ఈ రోడ్డు వెళ్తా ఉన్నారండి. అగో చూడండి, చుట్టూరు కంచె. చూడండి, ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు. చల్లని వాతావరణం ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ అలా సండే రోజు అయితే ఫుల్ రద్దీగా ఉంటారండి. ఎందుకంటే సండే రోజు అందరికి సెలవులు కాబట్టి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ప్రైవేట్ ఎంప్లాయీస్కి, పని చేసుకునే వాళ్ళందరికీ సెలవులు కాబట్టి రద్దీగా ఉంటారండి. చూడండి, చాలామంది రిలాక్స్ అవ్వడానికి కూడా వచ్చి కూర్చుంటారండి ఇక్కడ. ఆ బల్లల మీద చాలామంది కూర్చొని ఉన్నారు. చూడండి, కొంతమంది జాగింగ్ చేస్తున్నారు, కొంతమంది కూర్చొని ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూర్చొని ఉన్నారు, అందరు కూర్చొని ఉన్నారు చాలామంది. చూడండి, పచ్చని చెట్లు చూడండి, దీని కింద కూడా కూర్చొని ఉన్నారండి జనాభా. ఇదంతా రోడ్డు అండి. చూడండి, ఇక్కడ ఒక పిల్లోడు కూర్చొని ఉన్నాడు. ఇదిగో రోడ్డు. ఇక్కడ జనాభా, కొంతమంది జనాభా ఉన్నారండి. గాంధీ విగ్రహం అండి ఇది. చూడండి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas Kitchen and Vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.